Hello Lavanya గారు.
హలో శ్వేత.
Lavanya గారు, ప్రెజెంట్ ట్రెండ్ ఎలా ఉంది అంటే పెళ్లి చేసుకొని బాధపడడం కంటే లివింగ్‌లో కొన్నాళ్ళు ఉండడం హ్యాపీ అని చెప్పేసి చాలా మంది ఆలోచిస్తున్నారు. పెళ్లి అనేది డెఫినెట్‌గా మన రూట్స్ నుంచి చాలామంది అంటే లైక్ ఎలా ఉంటుంది అంటే మన indian culture అంటేనే మ్యారేజ్‌కి చాలా పెద్దపీట వేస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న ట్రెండ్ ఎస్పెషల్లీ వాళ్ళు వీళ్ళని లేదు, అందరూ కూడా చాలామంది పెళ్లి కంటే కూడా లివింగ్‌కి ప్రాధాన్యత ఎక్కువ ఇస్తున్నారు. సో దేనికి, ఎందుకు?
ఒక సర్వే ప్రకారం అంట 2020 2050 by 2050 dink couples ఎక్కువ అవుతారంట. డింక్ అంటే తెలుసా మీకు?
తెలీదు.
Dual income no kids. ఇద్దరికి ఇన్కమ్ ఉండాలి, పిల్లలు ఉండొద్దు.
ఓ, దీన్ని డింక్ అంటారా?
ఎస్, dink అంటారు.
సూపర్.
ఓకే, సో చాలా మంది ఎడ్యుకేటెడ్ ఈ జెన్జీ, ఎక్కువగా జెన్జీ అనేది బాగా పాపులర్ అవుతుంది కదా ఇప్పుడు వచ్చే పిల్లలు ఎక్కువ మంది పిల్లలు వద్దనుకుంటున్నారు.
ఎస్.
ఈవెన్ మన ఇండియాలో I want to take his name, Nikhil Kamath అనుకుంటా, జెరోదా ఫౌండర్, ఇండియాలోనే వన్ ఆఫ్ the billionaire అనమాట. అతను డిఫరెంట్ సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూ చేస్తారు. ఆయన మేజర్ మోటివ్ ఏంటంటే పిల్లల్ని కనొద్దు.
ఓకే.
పిల్లల్ని కనడం వల్ల మనకి మనము టైం స్పెండ్ చేసుకోవాల్సింది స్పెండ్ చేయలేము, అచీవ్ చేయాల్సిన గోల్స్ అచీవ్ చేయలేము అతని పర్స్పెక్టివ్లో. ఓకే,
కానీ చాలా మంది పెళ్ళిళ్ళు చేసుకోకపోయినా కానీ ఏదో ఒక రూపేణా పిల్లలు కావాలి అని చెప్పేసి ఇప్పుడు బాలీవుడ్
సరోగసీ నుంచి కానీ
సరోగసీ నుంచి బాలీవుడ్ లో మోస్ట్ ఆఫ్ the directors చాలా మంది మ్యారేజెస్ చేసుకోలేదు, బట్ సరోగసీ త్రూ వాళ్ళ పిల్లల్ని అడాప్ట్ చేసుకుంటున్నారు.
అడాప్ట్ చేసుకోవడము అట్లా
సో మరి వై?
అంటే ఇప్పుడు మనకి ఎక్కువగా ఫాస్ట్ కల్చర్ వచ్చేస్తుంది, ఎక్కువ ఫ్రీడమ్. చూడండి, ఇప్పుడు పిల్లలు ఉన్న వాళ్ళ లైఫ్ స్టైల్, పిల్లలు లేని వాళ్ళ లైఫ్ స్టైల్ చూసుకుంటే ఎక్కడికైనా ఏ టైంలోనైనా వెళ్ళొచ్చు. ఈవెన్ చాలా మంది సోషల్ మీడియా క్రియేటర్స్ కూడా దీన్ని ప్రమోట్ చేస్తున్నారు. ఈవెన్ పెద్ద పెద్ద సో కాల్డ్ స్పిరిచువల్ గురూస్ కూడా ఆల్రెడీ 8 బిలియన్ పాపులేషన్ అయిపోయింది, మీరు పిల్లల్ని కనకుండా ఉండి ప్రకృతికి మీరు గివ్ బ్యాక్ ఇవ్వండి అనే కొన్ని స్లోగన్స్ కూడా వస్తున్నాయి. నార్మల్గా చైనాలో అయితే ఇద్దరు ముద్దు సమ్ వచ్చింది కదా, ఒక్కరు వద్దు ఇద్దరు ముద్దు అనేలా.
ఎస్.
ఇప్పుడు ఇక్కడ మాత్రం అసలు ఎవరు వద్దు అనే స్లో.
ఇంకా చైనాలోనే పాపులేషన్ చాలా ఎక్కువ.
<laughs> కానీ భారతదేశం ఇప్పుడు సెకండ్ ప్లేస్లోకి వెళ్తుంది అంట చైనా కంటే కూడా. సో ఆ స్టాటిస్టిక్స్ అన్ని కూడా పక్కన పెడితే ఇప్పుడు కొత్తగా వచ్చి కొత్తగా మోడర్న్గా పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు కానీ, ఇప్పుడిప్పుడే ఇన్కమ్ స్టార్ట్ చేసే వాళ్ళు కానీ, వాళ్ళ స్ట్రాంగ్ రీజన్ యూత్ చాలా మంది చెప్పేది ఏంటంటే మేమే సరిగ్గా సెటిల్ అవ్వలేదు, మేము పిల్లల్ని కానీ వాళ్ళు ఎలా పోషించగలుగుతాం అంటే ఎకనామిక్ స్టేటస్ కూడా చూసుకుంటే ఇప్పుడు పిల్లల్ని చదివించాలి అంటేనే లక్షల్లో ఉంది. కానీ పెద్దవాళ్ళు కానీ లేదంటే మహా మేధావులు కానీ వీళ్ళు చెప్పేది ఏంటి అంటే, సెటిల్ అవ్వలేదని పిల్లల్ని కనకుండా ఉంటారా? మీకంటూ ఒక వారసత్వం ఉండాలి, లేదంటే మీకంటూ ఫ్యామిలీ, ఒక హ్యాపీ ఫ్యామిలీ, ఒక కంప్లీట్ ఫ్యామిలీ ఎప్పుడవుతుంది? ఒక వైఫ్, హస్బెండ్, ఒక ఇద్దరు పిల్లలు. మనకి తరతరాలుగా కూడా ఇదే నేర్పిస్తున్నారు కదా, కంప్లీట్ ఫ్యామిలీ అంటే పిల్లలు కూడా ఉండాలి అనేలాగా.
ఎగ్జాక్ట్లీ. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే, ₹1,00,000 శాలరీ తీసుకునే వాళ్ళ ఇంట్లో ₹1000 మంత్లీ శాలరీ తీసుకునే ఒక సర్వెంట్ ఉంటుంది. ₹1,00,000 శాలరీ తీసుకునే వాళ్ళు మేము ఇంకా సెటిల్ అవ్వలేదు పిల్లల్ని కనడానికి అని ఆలోచిస్తూ ఉంటారు.
Yes.
ఆ ₹1000 శాలరీ తీసుకునే సర్వెంట్కి నలుగురు పిల్లలు ఉంటారు.
Yes, 100%.
వాళ్ళు హ్యాపీగా పెంచుకుంటూ ఉంటారు.
It's again a mindset. అంటే నిజంగానే ఖర్చులు పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఇండియాలో కూడా ఈవెన్ హైదరాబాద్ కానీ మెట్రో సిటీస్లో చూసుకుంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది దాదాపు ఒక వ్యక్తి 30,000 సంపాదిస్తేనే మినిమల్ లైఫ్ లీడ్ చేయగలుగుతాడంట.
పెరిగిపోయింది.
Any metropolitan city, whether it is Delhi, Hyderabad, Bombay, 30,000 సంపాదిస్తేనే కనీస వసతులు వాళ్ళకి వాళ్ళుగా కల్పించుకోగలుగుతారు.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే హై ఎక్స్పెక్టేషన్. ఇప్పుడు ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ పెళ్లి చేసుకున్నారు అనుకోండి, అబ్బాయికి 1 lakh, అమ్మాయికి 1 lakh. But వాళ్ళ లైఫ్ స్టైల్ 2 lakhs కంటే అబోవ్ ఉంటుంది కదా.
ఎస్.
సో దానివల్ల వాళ్ళు కంపాటబిలిటీ ఉండట్లేదు. ఇంకా పిల్లల్ని తీసుకొని, పిల్లలు ఎప్పుడు కూడా అంటే వాళ్ళు ఎప్పుడు కూడా it's not a financial burden. ఎలా అయినా మీరు మెయింటైన్ చేయాలి అని అనుకుంటే 10 రూపాయల్లో బ్రతకాలనుకున్నవాడు, అంటే 10 రూపాయలనే కాదు తక్కువలో బ్రతకాలనుకున్నవాడు డెఫినెట్గా బ్రతుకుతారు. ఇప్పుడు మన పేరెంట్స్ కానీ మనం చాలా లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ని కూడా చూస్తే ఎంతమంది పిల్లల్ని పెంచి ప్రయోజకులను చేసిన వాళ్ళు ఉన్నారు. ఎప్పటికప్పుడు ఎకనామికల్ బర్డెన్ అనేవి ఎప్పటికప్పుడు కంపేర్ అవుతూనే ఉంటాయి. ఇప్పుడే హై ఉంది అని అంటే అప్పుడున్న పరిస్థితుల్లో అప్పుడు కూడా కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది హై. బట్ ఇప్పుడు వస్తున్న జెన్జీ మాత్రము 100% మీరు 100లో ముగ్గురినైనా అడగండి, they are very much ready for not having kids. మాకంటూ ఫ్రీడమ్ కావాలి. నేనేమంటానంటే వీళ్ళే బాధ్యతలు తెలుసుకోకుండా పెరుగుతున్నారు. ఇంకా they are not ready for taking responsibilities. ఇంకా బాధ్యతలు తీసుకోవడానికి వీళ్ళు రెడీగా లేరు. But they need a partner.
Yes.
మాకు ఒక కంపానియన్ కావాలి, లేదంటే ఒక పార్ట్నర్ కావాలి. And coming back to your point, and పెళ్లి కూడా ఇష్టపడని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మన ఎస్పెషల్లీ తెలుగు ట్రెడిషనల్ ఫ్యామిలీస్లో అయితే తక్కువ కల్చర్ ఉంది. కానీ మీరు చూసుకుంటే బెంగళూరు కానీ ఢిల్లీ కానీ already 30 to 40% of the couple are in living relationship. Already ఒక ఫ్లాట్స్ తీసుకొని ఒకరినొకరు అర్థం చేసుకుంటామని చాలా మంది లివింగ్ రిలేషన్ అనే కల్చర్ నిజంగా అది అఫీషియల్, ఈవెన్ సుప్రీం కోర్ట్ వీళ్ళు కూడా అది తప్పు కాదు అని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం, అది ఇంకా ఒక స్ట్రెంగ్తెన్ చేస్తుంది రిలేషన్షిప్ ని.
ఆ సుప్రీం కోర్ట్ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత కింద టర్మ్స్ అండ్ కండిషన్స్ చాలా ఉన్నాయి. కానీ పైన థంబ్‌నెయిల్ చూస్తున్నారు కానీ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఎవరు చూడట్లేదు.
ఎస్, చాలా మంది టర్మ్స్ అండ్ కండిషన్స్ అర్థం చేసుకుంటే ఎవరైనా భయపడతారు. ఈవెన్ live in relationship వెళ్ళడానికి కానీ, అంటే మ్యారేజ్ అంటే ఒక బాధ్యత అనేది మనం అర్థం చేసుకోవాలి. Marriage is equal to responsibility. పెళ్లి చేసుకున్నాము, ఇద్దరం ఒకరి ఒకరి రకంగా జీవిస్తాము అని అంటే అది సెట్ అవ్వదు. కాబట్టి పీపుల్ హ్యాస్ టు అండర్స్టాండ్, ఒక్కరు పిల్లలు వద్దనుకున్నారని ఇంకొకరికి అదే ఆలోచన రుద్దడం కరెక్ట్ కాదు. And it's your personal choice. నిజంగా మీ బాడీ సపోర్ట్ చేస్తున్న విమెన్నే తీసుకుందాము, as per the science 35 above ఉన్న వాళ్ళకి పిల్లలు పుట్టడం అనేది కొంచెం కష్టతరం. మేబీ ఇప్పుడు హై ఎండ్ టెక్నాలజీస్, IVF అని వస్తుంది, చాలా రకాల టెక్నాలజీస్ ఉన్నాయి. కానీ హ్యూమన్ బాడీ ఒక సర్టెన్ ఏజ్కి ఒక సర్టెన్ థింగ్స్ చేయాలని డిజైన్ చేయబడింది. ఇది ప్రతి ఒక్కరు యాక్సెప్ట్ చేయాలి. ఈవెన్ నేను కూడా ఏం ఎంకరేజ్ చేస్తానంటే సెటిల్ అయ్యాక మ్యారేజ్ చేసుకోండి అని I speak. కానీ మనము సైన్స్ తీసుకుంటే హ్యూమన్, ఎస్పెషల్లీ విమెన్ బాడీ ఈ సర్టెన్ లైఫ్ సైకిల్లో సర్టెన్ కైండ్స్ ఆఫ్ థింగ్స్ జరగాలని డిజైన్ అయినప్పుడు మనము నేచర్కి విరుద్ధంగా వెళ్ళినప్పుడు we will only suffer. ఇప్పుడు ఎంత నువ్వు కోట్లు సంపాదించినా ఒక ఎండ్ ఆఫ్ the day నీకంటూ ఒక మనిషిని అర్థం చేసుకోవడానికి లేకపోతే, లేదంటే ఒక మనిషి నిన్ను నువ్వు ఎలా ఉన్నావు అలా యాక్సెప్ట్ చేసే వాళ్ళ లైఫ్లో లేకపోతే whatever you achieve it's doesn't matter. So ఈ ఫాస్ట్ కల్చర్స్ వల్ల, ఈ ఫాస్ట్ ఫార్వర్డ్ థింకింగ్ వల్ల, ఇలాంటి చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల చాలామంది youth dink, dual income, no kids అనే ఈ నినాదాలతో ముందుకెళ్తున్నారు. కాబట్టి సో ఆలోచించండి what you need, మీకు ఏ ఏజ్లో ఏది కావాలి, what is right for you అని మీకు మీరుగా జడ్జ్ చేసుకోవడానికి you are the best person. అలా అని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేశారని పెళ్ళొద్దని, because everything is a very beautiful phase. పెళ్ళి అనేది కూడా ఒక బ్యూటిఫుల్ ఫేజ్, పిల్లలు అనేది కూడా ఒక బ్యూటిఫుల్ ఫేజ్. సో లైఫ్లో ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేసుకుంటూ ఇవాల్వ్ అవుతూ ఉంటేనే ఒక కంప్లీట్ హ్యూమన్ బీయింగ్ అంటారు. నాకు నచ్చినట్టుగా రీసెంట్గానే వన్ ఆఫ్ the cases, నేను ఒక్కదాన్నే ఉంటానని ఒక అమ్మాయి సపరేట్ ఇల్లు తీసుకుని అలా ఉండడం స్టార్ట్ చేశాక తనకి హెల్త్ పాడైపోయి ఎవరు పట్టించుకోవడానికి లేక she died. Unofficial న్యూస్లో సర్క్యులేట్ అవుతుంది. సో చూడండి, మనిషి we all are social creature, ఒకరొకరికి కనెక్ట్ అయి ఉంటాం. ఒక్కరిగా బ్రతకాలని అనుకుంటే చూడండి, ఏదైనా ఒక పని చేయాలి. ఇప్పుడు we are doing this interview, ఒక్కరు మన ఇద్దరిమి ఇంటర్వ్యూ చేయాలంటే అవ్వదు. It's all technicians, camera, lights, ప్రతి పనికి కూడా నాలుగు చేతులు కలిస్తేనే పని అవుతుంది అంటారు. కాబట్టి so be matured, be conscious. పెళ్లి కొంచెం లేట్గా చేసుకున్నా పర్వాలేదు, కానీ you think what is right for you and take your right decision.
Super. Like అంటే లివింగ్ రిలేషన్లో ఉండాలి అనుకునే ప్రతి ఒక్కరికి కూడా డెఫినెట్గా ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. ఎనీవేస్, thank you Lavanya గారు.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.